కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
Hi guys, this is Bharat. Welcome back to my channel Telugu Batasari. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. I'm fine guys. ఈరోజు వచ్చేసి మనకి త్రేతాయుగం కాలం నాటి అత్యంత పురాతనమైనటువంటి ఆలయాన్ని మీకు చూపిస్తున్నాను. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసినటువంటి ద్వారకా తిరుమల మీకు చూపిస్తున్నానండి. ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా అంటారు. అంటే తెలుగు నేలపైనటువంటి రెండవ తిరుపతి అనమాట. ఒకే ఆలయంలో రెండు మూలమూర్తులటువంటి క్షేత్రం కూడా ఇదే. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ద్వారకా తిరుమల యొక్క విశేషాలు, అలానే మనకి రెండు మూలమూర్తులు ఎందుకు ఇక్కడ ఉంటారు, అలానే మనకి ద్వారకా తిరుమల అభిషేకం ఎందుకు చేయరు, అకామిడేషన్ డీటెయిల్స్, ఇలాంటి విషయాలు మనం వీడియోలో తెలుసుకుందాం. గైస్, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. మనకి విజయవాడ నుంచి ద్వారకా తిరుమల వచ్చేసి మనకి హండ్రెడ్ కిలోమీటర్స్ అండి. సో వన్ డే ట్రిప్లో ద్వారకా తిరుమల మన స్వామివారి దర్శనం చేసుకుని మళ్ళీ వెనకైతే వచ్చేయచ్చు. తాడేపల్లిగూడెం నుంచి మనకి నలభై ఏడు కిలోమీటర్లు, అలా మనకి ఏలూరు నుంచి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు, వైజాగ్ నుంచి వచ్చేసి approx two seventy three kilometres అండి. అలానే మనకి హైదరాబాద్ నుంచి వచ్చి three seventy seven kilometres. Nearest railway station వచ్చేసి మనకి భీమడోల్ రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ నుంచి వచ్చి మనకి పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, భీమడోల్ నుంచి మనం బయటకు వస్తే కనుక ఆటో ఫేర్ అయితే అప్రాక్స్ ఒక సిక్స్టీ రూపీస్ ఉండొచ్చు ద్వారకా తిరుమల వరకు అయితే. సో కొంచెం ముందుకు నడుచుకుని వస్తే కనుక మనకి బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అది వచ్చి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది.
విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తున్నప్పుడు ఈ ఫ్లైఓవర్ కింద నుంచి నేను చూపిస్తున్న దారిలో వెళ్ళాలి. ఇది వచ్చేసి భీమడోల్ అంటారు. ఇక్కడ నుంచి ద్వారకా తిరుమల పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. లోపలికి వెళ్తే మొట్టమొదట ప్రధాన ఆర్చి కనిపిస్తుంది. తరువాత తిరుపతిలో అలిపిరి సర్కిల్ దగ్గర గరుత్మంతుల వారు విగ్రహ రూపంలో ఎలా అయితే దర్శనమిస్తారో ఇక్కడ కూడా చిన్న తిరుపతిలో కూడా గరుత్మంతుల వారి విగ్రహాన్ని మనం చూడవచ్చు. గరుత్మంతుల వారి విగ్రహానికి కుడివైపు నుంచి వెళ్తే రెండో ఆర్చి కనిపిస్తుంది. కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయి. రెండో ఆర్చికి ఎడమవైపు వెళ్తే మెట్ల మార్గం ద్వారా దక్షిణ రాజగోపురం చేరుకుంటాము. రెండో ఆర్చి నుంచి సరాసరి వెళ్తే టోల్ గేట్ వస్తుంది. కారులో వెళ్లే వాళ్ళు ఎక్కువ మంది ఇటు నుంచే వెళ్తారు. ఇటు నుంచి వెళ్తే తూర్పు గోపురం వస్తుంది. మీరు ఈ రెండు మార్గాలలో ఎటువైపు నుంచి వచ్చినా ఉత్తర గోపుర ద్వారం నుంచి స్వామివారి దర్శనం చేసుకుని తూర్పు గోపురం నుంచి బయటకు వస్తాము. మొదట మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారి పాదుకలను మనం చూడవచ్చు.
ఎక్కడైనా ఆలయాలలో మూల విరాట్ విగ్రహం అంటే ఒకటే ఉంటుంది. ఆ దేవతామూర్తికి ఏడాదికి ఒక్కసారి బ్రహ్మోత్సవాలు జరిపిస్తారు. కానీ గర్భాలయంలో రెండు మూల విరాట్లు నిత్యం పూజలు అందుకోవటం, ఏటా రెండు సార్లు బ్రహ్మోత్సవాలు జరగటం ద్వారకా తిరుమల ప్రత్యేకత. ద్వారకా మహర్షి అనే ముని కృష్ణా గోదావరి నదుల మధ్యగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని శేషాచల కొండపై ఘోరమైన తపస్సు చేసి వెంకటేశ్వర స్వామి వారిని ప్రసన్నం చేసుకుని స్వామివారి పాదసేవ చేసుకునే అదృష్టాన్ని వరంగా పొందాడు. అతని కోరిక మీద వెంకటేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిశారు. అయితే ద్వారక మహర్షి చాలా కాలం తపస్సు చేసిన కారణంగా ఆయన చుట్టూ పుట్ట ఏర్పడడంతో స్వామివారి పాదాలు పుట్టలో ఉండిపోయి ఉదరం నుంచి పైభాగం మాత్రమే దర్శనం ఇచ్చేది అట. దానితో భక్తులు స్వామివారిని పూజించేందుకు కుదిరేది కాదు. కాలాంతరంలో ఇతర ఋషులు విష్ణు ఆరాధనలో పాదసేవే కదా ప్రాధాన్యమని, పాదసేవ లేకుండా ఆ పూజ ఎలా చేయాలని శ్రీవారిని వేడుకొనగా మరొక మూర్తిని ప్రతిష్ఠింపజేయవలసిందిగా ఆనతి ఇచ్చారు. దానితో భక్తులు మరియు ఋషుల కోరిక మీదకు శ్రీ రామానుజాచార్యులు వారు ఈ క్షేత్రాన్ని దర్శించినప్పుడు సర్వాంగ సుందరమైన మరొక మంచి విగ్రహాన్ని Tirumala నుంచి తీసుకుని వచ్చి స్వయం వ్యక్త ధ్రువమూర్తికి అంటే స్వయంభూగా వెలిసిన స్వామివారి విగ్రహం వెనుక భాగంలో పాదసేవ కోసం ప్రతిష్ఠించారు. అలా ద్వారకా తిరుమల గర్భాలయంలో రెండు ధ్రువమూర్తులుగా దర్శనమివ్వడంతో ఈ క్షేత్రానికి ఎనలేని విశిష్టతను తెచ్చిపెట్టింది. ద్వారక మహర్షి తపస్సు ఫలితంగా ఆవిర్భవించిన విగ్రహం, Tirumala నుంచి తెచ్చిన విగ్రహం ఉండటం వలన రెండు పేర్లతో ఈ క్షేత్రం ద్వారకా తిరుమలగా ప్రసిద్ధి చెందినది. స్థానికులు ఈ క్షేత్రాన్ని చిన్న తిరుపతి అని పిలుస్తారు. దీనికి కారణాలు Tirumala నుండి మూర్తిని తీసుకుని వచ్చి ప్రతిష్ఠించడం ఒక ఎత్తు అయితే, తిరుపతి వెళ్లడం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కనుక తిరుపతి దాకా వెళ్లలేని భక్తులు Tirumala మొక్కులను ఇక్కడే తీర్చుకోవడం, ఈ కారణాల వలన చిన్న తిరుపతి అనడం పరిపాటిగా మారిపోయింది. అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, Tirumala వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకున్న మొక్కులు చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి చెల్లించుకోవచ్చు. కానీ చిన్న తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్న మొక్కులు చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి. రెండు మూల విరాట్లు ఉన్న కారణంతోనే ద్వారకా తిరుమలలో ఏడాదికి రెండు సార్లు బ్రహ్మోత్సవాలు జరపడం ఇక్కడ ఆనవాయితీ. స్వయంభూగా వెలిసిన స్వామివారికి వైశాఖ మాసంలోను, Tirumala నుంచి తెచ్చి ప్రతిష్ఠించిన స్వామివారికి ఆశ్వయుజ మాసంలోను బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. దేవాలయాలలో దేవతామూర్తి విగ్రహాలు తూర్పు ముఖంగా లేదా పశ్చిమ ముఖంగా ఉంటాయి. కానీ స్వామివారు దక్షిణముఖంగా ఉండటం ద్వారకా తిరుమల ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత. ద్వారకా మహర్షి ఉత్తర దిక్కుకు ఉండి తపస్సు చేసినందున వెంకటేశ్వర స్వామివారు ఆయనకి ఎదురుగా ప్రత్యక్షం కావడంతో ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖంగా ఉన్నారు. ప్రతి ఆలయాలలో నిత్యం అభిషేకాలు జరుగుతుంటాయి. కానీ ద్వారకా తిరుమలలో మూల విరాటుకు ఎప్పుడు అభిషేకాలు నిర్వహించరు. స్వామివారి విగ్రహం కింద ద్వారక మహర్షి తపమాచరించిన పుట్ట ఇప్పటికీ ఉందట. అందుకే అనుకోకుండా విగ్రహం దగ్గర నీటి చుక్క పడితే స్థానికంగా కోనిజూలు అని పిలిచే తేనె రంగు చీమలు విపరీతంగా బయటికి వస్తాయి. ఈ కారణంతోనే ఇక్కడ స్వామివారికి అభిషేకం నిషేధించారు.
స్వామివారికి అభిషేకం లేకపోవడంతో అమ్మవార్లకు సైతం తిరుమంజనం జరగడం లేదు. ఇంకా చారిత్రక విశేషాల్లోకి వెళ్తే స్వామివారు త్రేతాయుగ కాలం నాటికే ఉన్నట్లు బ్రహ్మపురాణం ఆధారాలు చెబుతున్నాయి. పూర్వం శ్రీరామచంద్రుడి తాతగారైనటువంటి అజమహారాజు ఇందుమతిని వివాహం చేసుకునేందుకు వెళుతూ ముందుగా స్వామివారిని దర్శనం చేసుకోవాలనుకున్నారట. వివాహానికి ఆలస్యం అవుతుందని దర్శనం చేసుకోకుండా వెళ్లిపోవడం, ఇందుమతిని వివాహం చేసుకోవడం జరిగింది. అయితే అద్భుత సౌందర్య రాశైన ఇందుమతిని అజమహారాజు పరిణయమాడటం ఇతర రాజులకు ఈర్ష్య కలిగి ఆయనపై దండెత్తారు. అప్పుడు కులగురువైన వశిష్ఠ మహర్షి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోపోవడంతో కలిగిన కష్టమే ఇదని సెలవిచ్చారు. దాంతో అజమహారాజు సతీ సమేతంగా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడంతో కష్టాలు తొలగిపోయాయని పురాణాల ప్రకారం మనకు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న ఆలయంతో పాటు ఇతర నిర్మాణాలన్నీ నూజివీడు జమీందారు ధర్మ అప్పారావు గారు కట్టించారు. ఆయనే ఆలయ విమానం, గోపురాలు, ప్రాకారాలు, మండపాలు పునర్నిర్మాణం చేసినట్లు చెబుతారు. స్వామిని దర్శించి అంతరాలయం నుంచి బయటకు రాగానే కుడి పక్కనే అలివేలు మంగమ్మ, ఆండాళ్ల అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వెంకన్న స్వామి వారికి అభిముఖంగా గరుడాంజనేయ స్వామి వార్ల చిన్న మండపాలు ధ్వజస్తంభం వెనుక ఉన్నాయి. గర్భగుడి చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం వెంట ప్రహరీ గోడను ఆనుకుని వినాయకుని ఆలయం మరియు పన్నెండు మంది ఆళ్వార్ల ఆలయాలు మరియు దీపారాధన మండపాలు ఉన్నాయి. ప్రధాన ఆలయానికి తూర్పు వైపున యాగశాల, వాహనశాల, మహానివేదనశాలలు ఉన్నాయి. దేవాలయానికి నాలుగు దిక్కుల నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. వీటిలో దక్షిణ దిక్కు గాలి గోపురం ఐదు అంతస్తులు గలది. టోల్ గేట్ నుంచి టికెట్ తీసుకుని ముందుకు ప్రయాణిస్తే కుడివైపు తలనీలాలు ఇవ్వడానికి కళ్యాణకట్ట, ప్రసాద సముదాయాలు మనకి కనిపిస్తాయి. కళ్యాణకట్ట దగ్గర మొక్కులు చెల్లించుకుని దర్శనానికి మనం వెళ్ళవచ్చు. స్వామివారి దర్శనం అయ్యాక ప్రధాన ఆలయానికి వెనుక వైపున కొండపైకి మార్గం ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి శ్రీవారి ధర్మరథం ఉంటుంది. కొండపైకి వెళ్ళగానే మొదట రెండు అంతస్తులతో నాలుగు పెద్ద హాల్స్ కలిగిన శ్రీ వకుళమాత అన్నప్రసాద భవనం కనిపిస్తుంది. ఈ నిత్య అన్నదాన భవనంలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మరియు రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు నిత్య అన్నదానం జరుగుతుంది. అన్నప్రసాద భవనం వెనుక వైపు మినీ ప్రసాద విక్రయం కేంద్రం కలదు. కొంచెం ముందుకు వెళితే గోశాల కనిపిస్తుంది. ఈ గోశాల ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అనేక రకాల గోవులను ఒక పద్ధతిగా పెంచుతున్నారు. ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క రకాలైన ఆవులను, ఆంబోతులలో కల అన్ని రకాలను ఇక్కడ మనం చూడవచ్చు. పిల్లలకు వినోదంగా కుందేలు పార్కు, అశ్వశాల కూడా ఉన్నాయి. వాటికి పక్కనే గజశాలలో స్వామివారి సేవకు వినియోగించే గజలక్ష్మిని మనం చూడవచ్చు. గజశాలకు కుడివైపు మార్గంలో సూర్య కిరణాలను బట్టి క్రింది పలక మీద సమయాన్ని తెలిపే సన్డైల్ కూడా ఉంది. అది కూడా చూసుకుని కొంచెం పైకి వెళితే ప్రశాంత వాతావరణంలో కొండమల్లేశ్వర స్వామివారు మరియు భ్రమరాంబిక అమ్మవారి ఆలయం ఉంది. మల్లికార్జున స్వామివారు ఈ ద్వారకా తిరుమల క్షేత్రానికి క్షేత్రపాలకుడు. మొత్తం కొండ సర్పరాజు అనంతుని ఆకారంలో ఉన్నదని, తలపైన శివుడు, తోకపైన విష్ణువు కొలువు తీరారని చెబుతారు. కొండ క్రిందకు వస్తే పశ్చిమాన స్వామివారి పుష్కరిణి ఉంది. దీనిని సుదర్శన పుష్కరిణి అని, కుమార తీర్థం అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తెప్పోత్సవం జరుపుతారు. కొండకు సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో కుంకుళ్ళమ్మ ఆలయం ఉంది. కుంకుళ్ళమ్మ అమ్మవారిని సర్వశక్తి స్వరూపిణి, ఆది పరాశక్తి రేణుక అని కూడా పిలుస్తారు. అమ్మవారు ఈ ఊరి గ్రామ దేవత. ఇంకా ద్వారకా తిరుమల ఆలయ సమయాల్లోకి వెళ్ళినట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి దేవాలయం సర్వదర్శనం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిత్య కళ్యాణం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సర్వదర్శనం ఉంటుంది. తిరిగి రాత్రి ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు సర్వదర్శనం ఉంటుంది. ఇంకా అకామిడేషన్ డీటెయిల్స్ లోకి వెళ్తే కొండపైన నూట ఇరవై గదులు గల ధర్మ అప్పారాయ నిలయం ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి A C block, non A C block అని ఉంటాయి. ఏసీ బ్లాక్ లో ఏసీ రూమ్ వచ్చేసి మనకి పన్నెండు వందలు జిఎస్టీతో కలిపి చెప్తున్నాను. ఏసీ సూట్ వచ్చేసి మనకి పదిహేను వందల ఇరవై రూపాయలు. అంటే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట suite room. Non A C block అని ఉంటుందండి. ఇందులో మనకి నాన్ ఏసీ రూమ్ ఏడు వందల రూపాయలు. అదే సూట్ రూమ్ వచ్చేసి నాన్ ఏసీ తొమ్మిది వందల యాభై రూపాయలు. ఆన్లైన్ లో కూడా అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చండి. లేదా ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు కొండపైన ధర్మ అప్పారాయ నిలయం కన్నా ముందు సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అక్కడకు వెళితే రూమ్స్ కానీ ఇంకా సూట్ రూమ్స్ తీసుకోవచ్చు. కొండ క్రింద ఆంజనేయ స్వామి వారి విగ్రహం దగ్గర టీటీడీ మరియు ఆళ్వార్ వారి సదనం మనకి అందుబాటులో ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమ శివాయ, ఓం నమో శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామినే నమః, ఓం గురుదేవాయ నమః. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.